ప్రేక్షకులందరికీ నమస్కారం. భారతీ టీవీ భక్తి ఛానల్కి స్వాగతం. ఈరోజు Mahashivratri. మరి ఈ శివరాత్రికి ఏ ఏ కార్యక్రమాలు చేయాలి, ఆ మహాశివుణ్ణి ఎలా పూజించి ఆ స్వామివారి ఆశీర్వాదం పొందాలి అనే విషయాల గురించి మనకి వివరంగా తెలియచేయటానికి మనతో పాటు ఉన్నారు ఆధ్యాత్మికవేత్త విజయశ్రీ గారు. మరి ఆవిడతో మాట్లాడదాం. అమ్మ నమస్కారం.
నమస్తే అపర్ణ.
ముందుగా మీకు Mahashivratri శుభాకాంక్షలు.
నీకు కూడానమ్మా, మీ స్టూడియోలో అందరికీ కూడా Mahashivratri శుభాకాంక్షలు.
అయితే అమ్మ, ఇప్పుడు మనం ఈ శివరాత్రి రోజున జాగరణ చేస్తాము, అలాగే పన్నెండింటికి లింగానికి అభిషేకాలు చేస్తారు. సో చాలా మందికి ఉండే డౌట్ ఏంటంటే, ఇప్పుడు గుడికి వెళ్ళి అభిషేకం చేయటం శ్రేష్టకరమా, లేదంటే ఇంట్లో మనం లింగం తెచ్చుకొని చేయాలా?
అంటే ఇక్కడ ఒక చిన్న ఇబ్బంది ఉంటుంది ఇంట్లో చేసుకునేట్టయితే. గుడిలో క్షేత్ర మహిమ ఉంటుంది. క్షేత్ర క్షేత్రజ్ఞ పాలిని అని కూడా ఒక నామం ఉంది లలితా సహస్రంలో. క్షేత్రము, క్షేత్రాన్ని పాలించే యొక్క జ్ఞానము కూడా అమ్మవారికి ఉంది. ఆవిడ భక్తులకు కూడా వస్తుంది ఆవిడని కొలిస్తే, సిన్సియర్గా కొలిస్తే. ఆ రెండు తక్కువ ఉండి, అంటే ఎలా పూజ చేయాలి, లింగాన్ని ఎలా పెట్టాలి, ఉత్తరముఖంగా ముఖం ఉండాలా దక్షిణముఖంగా, అంటే దక్షిణముఖపు లింగాలు ఉంటాయి, ఉత్తరముఖంవి ఉంటాయి, ఎటువైపు పెట్టాలి, లేకపోతే తూర్పు పెట్టాలా, ఇలా మనకి వాస్తు గురించి కూడా కొన్ని సందేహాలు వస్తాయి.
అవును.
లింగానికి ఆ పానపట్టం ఎటువైపు ఉండాలి అనేది ఒక శాస్త్రం ఉంది. అలా పెట్టుకొని ఇంట్లో మనం అభిషేకం చేసుకోవాలంటే ఏ నీళ్లు మనకి ఇంట్లో దొరుకుతాయో, మంచినీళ్ళు దొరకని ప్రదేశాలు కూడా చాలా ఉంటాయి. బోర్వెల్ వాటర్ వస్తుంటుంది. కొన్ని చోట్ల మంచినీళ్ళు వచ్చినా కూడా అవి ఫిల్టర్ వాటర్ కాదు, మళ్ళీ మనం ఫిల్టర్స్ పెట్టుకుంటూ ఉంటాం ఇంట్లో, ఎన్నో కలుషితాలు ఉంటాయి దాంట్లో. ఈ నీటితో అభిషేకం మన ఇంట్లో చేసుకోవటము అంటే సంప్రదాయము శాస్త్రము పూర్తిగా పాటించలేకపోతాం. అదే గుడి అయితే ఇప్పుడు క్షేత్రం కదా, అది గుడి అనేసరికి ఒక వాస్తు సంప్రదాయంతో అక్కడ విగ్రహాన్ని పెట్టడం, శివలింగాన్ని ప్రతిష్ఠ చేయటం, అక్కడ దాని కింద యంత్రము తంత్రము రోజు మంత్రంతో పూజ చేయటం, ఆ ఆవరణంతా ఒక పవిత్రత ఉంటుంది. అసలు గుళ్ళు ఎందుకు పవిత్రమైన కేంద్రాలంటే ప్రతి భక్తుడు దేవుడి దగ్గరికి వచ్చేటప్పుడు ఏమీ పెట్టుకోడు, మనసులో కల్మషాలు కుచితాలు అసూలే ఉండవు, తన కష్టాలు దేవుడికి చెప్పుకోవడానికి వస్తాడు. చిన్నపిల్లలు పాలు కావాలని ఆకలితో అమ్మ దగ్గరికి ఎట్లా వస్తారో దేవుడి దగ్గరికి పిల్లలు అలాగే వస్తారు.
అవును.
ప్రజలందరూ వాళ్ళ కష్టం చెప్పుకోవడానికి, లేకపోతే వాళ్ళకి శుభం చెప్పుకోవడానికి, అమ్మవారికి కృతజ్ఞత చెప్పడానికి వచ్చేవాళ్ళు కూడా ఉంటారు. అమ్మ నీ దయ వల్ల నా కొడుక్కి మంచి సంబంధం కుదిరింది, లేకపోతే ఉద్యోగం వచ్చింది. ఇలాంటి మంచి మనసున్న వాళ్ళే సాధారణంగా గుళ్ళకు వస్తూ ఉండేవారు. ఇప్పుడు కూడా కొంతమంది వస్తున్నారు, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సొసైటీలో చెప్పుకోవాలంటే. సో ఎలా వచ్చినప్పటికీ కూడా గుళ్ళో చేసుకోవడం ఎక్కువ ఉత్తమం. గుళ్ళో చేసుకున్నంత నియమనిష్టలతో మనం ఇంట్లో చేసుకోవాలి అంటే ఆ ఆచార వ్యవహారాలన్నీ పాటించాలి. నువ్వు అడిగింది చాలా మంచి ప్రశ్న అపర్ణ. ఎలాగంటే ఇప్పుడు నీళ్లు తెచ్చుకుంటాం ఇంట్లో, తెచ్చుకుంటే సరే ఏదో ఫిల్టర్ వాటర్లో కాచిన నీళ్ళు, లేకపోతే దాంట్లో పసుపు వేస్తే శుద్ధేగా ఏ నీళ్ళైనా.
అవును.
పసుపు యాంటీబయాటిక్ కన్నా కూడా ముందు ఆ శుద్ధత్వం ఎందుకు వస్తుందంటే దాంట్లో ఉన్న క్రిములన్నిటినీ తొలగిస్తుంది పసుపు. ఆ రకంగా మనకి సంప్రదాయపూర్వక ఈ మధ్యకాలంలో పసుపు రంగు వంటకి వాడతాం కదా, అది హిందువులకి ఎలా పూజా ద్రవ్యం అయిందని కూడా ఒక ఆవిడ మాట్లాడింది. సో ఆ దానికి కూడా ఇది నా జవాబు. పసుపు రంగు కాదు, పసుపు కొమ్ములు భూమి నుంచి వచ్చినాయి, పవిత్రమైన వస్తువులు కొమ్ములు, వాటిని ఎండబెట్టి చూర్ణం చేస్తాం మనం. అది ఎన్నో ఆయుర్వేద ఔషధ గుణాలు కలిగి ఉంది. ఆయుర్వేద ఔషధాలు కలిగి ఉన్నప్పుడు కాలికి రాసుకుంటే ఎటువంటి క్రిములు కూడా రావు కాళ్ళకి. ఎందుకంటే చెప్పులు లేకుండా నడిచేవాళ్ళు ఉండేరు ఇదివరకు.
అవును అవును.
వంటలో వేస్తే వెంటలో ఒక మనకి కూరగాయలు అవి శుభ్రంగా ఉన్నా లేకపోయినా, ఆర్గానిక్ అయినా ఆర్గానిక్ కాకపోయినా దా క్రిమి కీటకాలను సంహరిస్తుంది.
క్రిమి కీటకాలు.
సో అటువంటి పసుపుని మంగళద్రవ్యంగా ఎందుకు అనుకోవాలి అంటే, పసుపు కుంకుమ ఒకే పదార్థం నుంచి తయారవుతాయి. ఈ పసుపు రాళ్ళనే కుంకుమ రంగు వేసి దంచుతారు, లేకపోతే కుంకుమ పువ్వుల నుంచి తీసే పద్ధతి కూడా ఉంది మన దగ్గర. ఏది ఏమైనా ఆ పసుపుని నిత్య మంగళద్రవ్యంగా ఎందుకున్నారంటే అది గంగా నీరులాగా పసుపు కూడా ఎప్పుడూ ఒక క్షీణత ఉండదు. పసుపు ఎక్కడ వేస్తే అక్కడ అశుభ్రత అవన్నీ కూడా తొలగిపోతాయి, కల్మషత్వం ఉండదు అక్కడ. సో నీటిలో వేసినప్పుడు పసుపు ఆ నీటిలో ఉన్న కల్మషత్వం అంతా పోతుంది. అప్పుడే ఇప్పుడు మీరు అడిగినట్టుగా ఇంట్లో పూజ చేసుకోవాలి అంటే ఒక పద్ధతి ఉంది. సరే, లింగం మామూలుగా వాళ్ళకి తోచింది తెచ్చుకుంటారు. కొంతమంది కాశీ నుంచి పుట్టమని తీసుకొచ్చి ఆ పుట్టమనితో పార్థివ లింగం చేస్తారు. అంటే దాని తర్వాత మట్టిలోనో అదే నీళ్ళల్లో వేసే చెరువులో వేసేసిన కరిగిపోతుంది. అదే మామూలుగా వేరే లింగాలు అయితే కరగటానికి అవకాశం ఉండదు, మళ్ళీ నిత్య నైవేద్యాలు అభిషేకాలు చేయాల్సి వస్తుంది కనుక పార్థివ లింగమే తెచ్చుకుంటారు. తెచ్చుకొని దాన్ని ఇంట్లో నీళ్ళతో అభిషేకం చేస్తారు. ఆ చేస్తున్నప్పుడు మనం అందరికీ చెప్పే సలహా ఏమిటంటే, నీళ్ళని పట్టి తెచ్చుకుంటాం, అవి బోర్వెల్ వాటర్ అవ్వచ్చు, ఫిల్టర్ వాటర్ అవ్వచ్చు, ట్యాప్ వాటర్ అవ్వచ్చు, ఒక చెరువు నుంచి తెచ్చుకునే ప్రదేశాలు కూడా ఉంటాయి. ఆ నీళ్ళల్లో ఉండేటువంటి ప్రతి నీటిలో కొంత విషం ఉంటుంది. ఎందుకంటే చేపలు, పాములు, కప్పలు అన్నీ తిరుగుతాయి. దాన్ని ఎంత ఫిల్టర్ చేసినా ముందు అవి వచ్చిన ఇన్ఫ్లుయెన్స్ అయితే ఉంటుంది కదా.
అవును.
ఆ నీళ్ళల్లో కొంత పర్సంటేజ్ ఆఫ్ పాయిజనస్ ఉంటుంది. ఆ పాయిజనస్ వాటర్ని మనం శుద్ధం చేసి శివుడికి అభిషేకం చెయ్యాలి అంటే అమృతీకరణం అనేది ఒకటి ఉంటుంది. అంటే దాంట్లో అమృత తత్వాన్ని మనం ప్రవేశపెట్టాలి. దానికి అమృత ముద్రలు ఉంటాయి. ఆ అమృత ముద్రలు అంటే ఇలా పట్టడము, ఇలా ఈ చేతులతో ముద్రలు వేస్తారు కదా, దానికి అమృత ముద్రలు పట్టి ఆ నీటిలో వేసి, అంటే ఆ వేళని కలిపి, తర్వాత అమృత బీజాక్షరాలు కొన్ని ఉంటాయి మనకి, ఆ బీజాక్షరాల్ని స్పష్టంగా పలికి ఆ నీటిని మనం పవిత్రం చేసుకోవాలి.
కానీ అది అందరూ చేయలేరు కదా! అమృత ముద్రలంటే తెలీదు.
అందుకే ఇంట్లో చేసుకోకూడదు, అందుకే ఇంట్లో చేసుకోకూడదు.
అమృత బీజాక్షర
ఎందుకంటే అమృత బీజాక్షరాలు ఏమిటో తెలియవు.
హ్మ్.
ఒకవేళ తెలుసుకున్నా కూడా
మనం చేయగలగ ఉండాల అర్హత ఉండాలి కదా!
సరే అన్నమాట. ఇది అర్హత అని అంటే దీనికి వేరే పదార్థాలు ఎవరు తీసుకోకూడదు.
హ్మ్. గురుగా గురు ఆ!
గురువు అంటే ఇప్పుడు అర్హత అనేది ఎంసెట్ పాస్ అవుతేనే ఇంజనీరింగ్లో ఎట్లా అర్హత ఉందో ఇది కూడా అలాగే అనుకోవాలి. దీని అర్హత ఏమిటి అంటే ఈ అమృతతత్వాన్ని నీటిలోకి ప్రవేశింపజేసే అర్హతకి బీజాక్షరాలు పలికేటువంటి అర్హత ఉండాలి.
హ్మ్.
బీజాక్షరాలు పలకాలి అంటే అవి ఉచ్చారణ దోషాలున్నా సరిగ్గా పలకకపోయినా కొంత మనం దాని దోషాన్ని మనం ఫేస్ చేయాల్సి వస్తుంది.
నెగెటివ్ ఎఫెక్ట్స్ వస్తాయి. అవును.
ఇంత రిస్క్ తీసుకునే బదులు మనం గుళ్ళోకి వెళ్ళి చేసుకుంటే మంచిది కదా అనుకునే వాళ్ళు ఉంటారు.
అవును.
లేదు, మేము మనసావాచ కర్మణ చిత్తశుద్ధితో అన్నీ యథావిధిగా శాస్త్ర ప్రకారం చేస్తాం అనుకునే వాళ్ళు అమృత ముద్రలు పట్టి అమృతీకరణ విద్యతో నీటిని అమృత జలంగా మార్చి అభిషేకం చేసుకోవచ్చు.
హ్మ్. ఇక్కడే ఇంకొకటి, మనం చాలా వరకు లింగ రూపానికే మనం mahashivratri నాడు పూజ చేస్తాము. అయితే మహాభారతంలో ఆహ్, అశ్వత్థామ అడుగుతాడనమాట. ఏమనంటే నేను ఆహ్, అలాగే అర్జునుడు మేమంతా కూడా ఒక చోటే మంచి విద్య నేర్చుకున్నాము. ఒకే గురువు గారి దగ్గర నేర్చుకున్నాము. అలాంటప్పుడు అర్జునుడికి నాకంటే ఎక్కువ ఆహ్, కేపబిలిటీస్ ఎలా వచ్చాయి అని అడిగితే అప్పుడు <laughs> అవును.
కృష్ణుడు మంచి జవాబు చెప్తాడు కదా ఆయనకి, టిట్ ఫర్ టాట్ ఆన్సర్ ఇస్తాడు.
అవును.
ఈ మధ్యకాలంలో ఒక ఎపిసోడ్ చూశాను నేను.
ఆ!
అశ్వత్థామకి శ్రీకృష్ణుడు నీకు మరణం లేదు, కానీ నీ ఆత్మరూపంలో ఒక వికృతంగా అదే ఆత్మను పెట్టుకొని నువ్వు తిరుగుతూ ఉంటావు, నీకు మరణం లేదు, నువ్వు మరణిస్తే కనుక సుఖపడిపోతావు, ఇంకో శరీర ధారణ వచ్చేసి నీకు మరణం లేకుండా నేను శాపం ఇస్తున్నాను అని చెప్తాడు.
ఆ! హ్మ్. హ్మ్. అవును.
ఆ అశ్వత్థామని హిమాలయ పర్వతాల్లో ఇద్దరు ముగ్గురు చూసినట్టు కూడా ఏదో ఇంటర్వ్యూలు చూశాను నేను కొన్ని.
హ్మ్.
అటువంటి పనిష్మెంట్ ఆయనకి ఎందుకు వచ్చింది అంటే, ఏ వ్యక్తి కన్నా అమ్మ తాను సుఖపడాలి అనేటువంటి భావన ఉన్నంతకాలం పరమాత్మ స్వరూపం అతని జోలికి వెళ్ళదు.
హ్మ్. హ్మ్.
తను సుఖపడాలి, ఇతరులు సుఖపడకూడదు, తనకే విద్య రావాలి ఇతరులకి రాకూడదు అనేటువంటి భావన. రెండో, తనకే విద్య వచ్చు అవతల వాళ్ళకి రాదు, నేను ద్రోణుడి కొడుకుని అనేటువంటి అహంభావము.
హ్మ్. హ్మ్.
ఇంకొకటి అతనికి చాలా ఉన్నాయి, ఇంకొక ఎపిసోడ్లో మనం చెప్పుకుందాం.
తప్పకుండా.
అశ్వత్థామకి భావ కల్మషం ఉంది, భావ కల్మషం ప్రధానంగా ఉంది.
హ్మ్. హ్మ్. అయితే అంతకంటే ముందు ఆయన ఏం చెప్తారంటే ద్రోణాచార్యులు ఇదే ప్రశ్న అడిగినప్పుడు ఆహ్, ఫస్ట్ అర్జునుడు ఆశీర్వాదంతో పుట్టాడు. అది మాత్రమే కాకుండా కృష్ణార్జునులు ఎప్పుడూ కూడా లింగ రూపాన్ని ఆరాధిస్తారు. నువ్వు విగ్రహ రూపాన్ని, నువ్వు అదే శివుణ్ణి ఆరాధించిన విగ్రహ రూపంలో ఆరాధిస్తావు. లింగం దగ్గర ఉన్నంత ఆ శక్తి వాళ్ళకి వస్తుంది కాబట్టి వాళ్ళ వాళ్ళు అలా ఉన్నారు అని ఆయన చెప్తారనమాట. సో నా ప్రశ్న ఏంటి అంటే, ఇక్కడ లింగ రూపం చాలా మంది మనం శివుణ్ణి విగ్రహారాధన కూడా చేస్తూ ఉంటాము. ఎందుకంటే లింగం ఇంట్లో, మీరు ఇందాక చెప్పినట్టుగా లింగాన్ని ఇంట్లో పెట్టుకోకూడదు కదా అని. సో విగ్రహారాధనకి అలాగే లింగ రూప ఆరాధనకి ఎందుకంత తేడా ఉంది? లింగంలోనే ఎందుకంత శక్తి ఉంది?
లింగంలో ఎందుకు శక్తి ఉందంటే శివుడి యొక్క సహజ స్వరూపము అతను నిరాకారుడు, నిరాడంబరుడు, అంతే కదా. అలా ఉన్న వ్యక్తికి లింగానికి ఏమీ ఉండవు, ఒక ఆకారం ఉండదు, ఒక గోళాకారం మాత్రం ఉంటుంది, అది లింగ రూపం. దానికి సృష్టికి ఆ లింగాకారానికి చాలా అన్వయాలు ఉన్నాయి కనుక లింగాకారంలో ఉన్నాడు శివుడు. అలా ఉన్నటువంటి సహజమైనటువంటి శివుణ్ణి పూజించటం వలన అతని ఆవిర్భావం ఎలా జరిగిందని మనం చెప్పుకున్నాము? మాఘ చతుర్దశి రోజున అతని ఆవిర్భావం ఎలా జరిగింది? ఒక వ్యక్తిగా జరగలేదు, లింగ రూపంలోనే జరిగింది. అది సహజ రూపం. తర్వాత దాన్ని పూజించాలి. అది ఇప్పుడు కృష్ణుడు అర్జునుడు ఏం చేశారో చెప్పాడు కదా ద్రోణుడు, ఇది సరైన పంథ.
అవును.
తర్వాత మనకి స్థూల సూక్ష్మ కారణ దేహాలని మూడు ఉంటాయి. స్థూల రూపం ఎప్పుడు కూడా ఈ గజ చర్మం కట్టుకున్నాడు, ఆ పాములు మెళ్ళో వేసుకున్నాడు, అర్ధచంద్రాకారం పైన పెట్టుకున్నాడు, ఇదంతా స్థూల రూప వర్ణన. కావ్యాల్లో ఏం చేస్తారంటే అందరికీ ఆ లింగాన్ని చూస్తే అర్థం కాదు.
అవును.
చిన్నపిల్లాడికి వచ్చి మనం శివుడికి దండం పెట్టి శివుడికి దండం అంటే ఆ లింగం చూస్తే వాడికి ఏం అర్థం కాదు. అదే ఓ రెండు పాములు మెళ్ళో వేసుకొని గజ చర్మం కట్టుకొని ఓ శూలం పట్టుకుని అమ్మవారి పక్కన కూర్చుంటే శివుడు అంటే ఇలా ఉంటా అంటే వాడికి అర్థమవుతుంది. అందుకని దీంట్లో పండితులు పామర్లు ఉంటారు కదా, అబవ్ యావరేజ్ బిలో యావరేజ్ మనకి పిల్లల్లో ఉన్నట్టే కొంచెం జ్ఞానం ఉన్న వాళ్ళకి శివలింగమే ఉత్తమం. అలా కాకుండా ఆ లింగారాధన కన్నా కూడా ఈ శివుడి ఆరాధన మనకి వీలు. మనం ఇలా గజ చర్మధారి, శూలధారి, అలాగే సర్పధారి అయినటువంటి శివుణ్ణి మనం పూజిస్తామంటే పూజించవచ్చు. అది ప్రజల అవగాహన కోసం ప్రతి దేవుడికి ఒక వర్ణన ఉంటుంది, అది కావ్యాలు పురాణాల వరకే. కానీ నిజంగా ఆధ్యాత్మిక పరంగా చూడాలంటే దేవతలందరూ సూక్ష్మ రూపధారులు. ఇప్పుడు మన అమ్మవారికి ఎర్రచీర ఇష్టం అని అందరం ఎర్రచీర కడతాం నవరాత్రుల్లో. నిజంగా ఆవిడ ఎర్రచీర కట్టుకుంటుందా అంటే ఆవిడ ఏ పరమాత్మ స్వరూపమైన అమ్మ భగవద్గీతలో ఏం చెప్తా అంటే వెంట్రుక చివరి భాగంలో ఉండే పదివేలవ వంతులో సూక్ష్మరూపం ఎంతో అంత పరమాత్మ స్వరూపం ఉంటుందంటుంది. దాన్ని బట్టి వాళ్ళకి ఎర్ర చీరలు కడతారా, ఆకుపచ్చ చీరలు కడతారా, సర్పాలు వేస్తారా, ఇవన్నీ ఏంటంటే ప్రజల అవగాహనకి ఒక అంటే వాళ్ళకి ఏకాగ్రత ఏర్పడాలి. శివుడు అంటే ఇలా ఉంటాడు, అమ్మవారు అంటే ఇలా ఉంటుంది. ఆ ఏకాగ్రత ఏర్పడటానికి కొన్ని స్తోత్రాలు రచించారు. ఇది పెద్ద అంశము చెప్పుకుంటే మనం.
అదే.
ఇప్పుడు ఒక అక్షరం ఉందనుకోండి, ఆ అక్షరానికి ఒక ఆకృతి ఉంటుంది. ఇప్పుడు లలితా సహస్రం మొత్తం చదివితే టోనోగ్రఫీ అని ఒకటి మెషిన్ ఉంది మనకు. చాలాసార్లు మన ఎపిసోడ్స్ కూడా సామవేదం షణ్ముఖ శర్మ గారు అనేక సార్లు చెప్పారు ఈ విషయం. లలితా సహస్రం మొత్తం చదివి ఆ మెషిన్ పెట్టితే అవతల చెరుకుగడ్డ పట్టుకున్న అమ్మవారిని అదే చిత్రీకరించింది ఆ మెషిన్. That మెషిన్కి ఏం తెలియదు కదా అమ్మవారు ఎలా ఉంటుందో.
అవును.
ఆ మెషిన్కి కులమా మతమా దేవుడా, అది మెషిన్. కానీ శబ్దగ్రాహ్యం, ఈ శబ్దాన్ని గ్రహించి అది అక్కడ పిక్చర్ వేస్తుంది. అంటే మనకు ఉండేటువంటి యాభై ఆరు అక్షరాలకి యాభై ఆరు కోట్ల శబ్దాలు ఆకృతులు ఉన్నాయి.
యాభై ఆరు కోట్లు
కోట్లు. మాతృకావర్ణ రూపిణి అని చెప్పి లలితా సహస్రంలో ఒక నామం. అది పెద్ద ఎటిమాలజీ ఆ లలితా సహస్రం. దాంట్లో ప్రతి అక్షరానికి ప్రతి నామానికి మళ్ళీ వెయ్యి వ్యాఖ్యానాలు ఉన్నాయి. వెయ్యి నామాలు ఉన్నాయి, వెయ్యి నామాలకి వెయ్యి వ్యాఖ్యానాలు ఉన్నాయి.
అంటే కోటి.
అసలు వెయ్యి అంటే ఇన్ఫినిట్, అది అన్లిమిటెడ్ అని. సహస్రం అంటే సంస్కృతంలో వెయ్యి కాదు, అన్ఎండింగ్. ఎంతన్నా చెప్పుకుపో, సహస్రం అంటే అనంతం అని అర్థం. ఇప్పుడు సహస్రఫణి అంటాను అనంత నాగుణ్ణి. ఆయన అనంతమైన పడగలు కలవాడు అంటే వెయ్యి పడగలు కలవాడని కాదు, వెయ్యి అనేది సంఖ్యాశాస్త్రం. అనంతం అంటే అదేమి అన్ఎండింగ్ అనమాట. ఇప్పుడు మన శివుడికి ఎండింగ్ లేదని చెప్పుకుంటున్నాం మహారా Mahashivratri రోజున మహాశివుడిది గోళాకారంలో ఉన్నటువంటి వాడు పాతాళ లోకానికి వెళ్ళినా మొదలు కనిపించలే మనకి, ఆ పైకి వెళ్ళినా అంతు కనిపించలే.
అవును అవును. కరెక్ట్. అక్కడ అలాగే కనిపిస్తాడు.
అంటే ఆయన శివ సహస్రంలో చివరికి వచ్చేది ఏంటంటే జగద్వ్యాపనం అని వస్తుంది. జగత్తంతా వ్యాపించి ఉన్నవాడికి పద్నాలుగు లోకాలు ఉన్నాయి, పైన ఏడు కింద ఏడు. కిందకెళ్ళి చూసినా ఆయనే ఉంటాడు, పైకి వెళ్ళి చూసినా ఆయనే ఉంటాడు, పక్కకెళ్ళి చూసినా ఆయనే ఉంటాడు
అదే లింగ రూపంలో కూడా ఉంటాడు.
ఉంటాడు.
అది అద్భుతం అసలు.